దురాశ దుఃఖానికి చేటు అంటే మాకు కావాల్సింది 100 రూపాయల నోటు అనేలా తయారయ్యారు కొంతమంది. తక్కువ పెట్టుబడికి ఎక్కువ మొత్తంలో రాబడి అనేసరికి పొంగిపోయారు. అప్పులు తెచ్చి మరీ లక్షలు పోశారు. రోజులు గడిచాయి, కానీ ఇచ్చిన సొమ్మైతే వాపస్ రాలేదు. ఏంటా అని నిలదీస్తే ఓ నిర్వాహకుడు సూసైడ్ చేసుకున్నాడు, ఇంకొకరు గాయబ్. మొక్కల పేరుతో లైఫ్ is beautiful సంస్థ వేలాది మంది చెవిలో పువ్వులు పెట్టింది. అసలు ఆ సంస్థ మోడాస్ ఆపరేంటి ఏంటి? ఎంతమందిని ముంచేసింది?
Life is beautiful advisory services. అందమైన బ్రోచర్లు, అద్దిరిపోయే ఆఫర్లు, టేబుల్లో అంకెలు చూసి ఫ్లాట్ అయిపోయారు. అప్పులు తెచ్చి పెట్టుబడిగా పెట్టారు. క్యాలెండర్ మారేసరికల్లా ఇదిగో ఇలా రోడ్డెక్కారు. బాధితులు ఆందోళన చేసినా, నిలదీసి ఫైట్ చేసిన నిర్వాహకులు ఏం చేస్తారు? ఉన్న పలంగా ఉడాయిస్తారు, లేదంటే ఐపీ తెచ్చుకుంటారు. కానీ లైఫ్ is beautiful సంస్థ చైర్మన్ మాత్రం డిఫరెంట్ డెసిషన్ తీసుకున్నాడు.
అయినా సరే ఈ టార్చర్ నేను పడలేను సార్. నేను ఈ టార్చర్ అయితే పడలేను.
సార్ చెప్పేది వినండి ప్రసాద్ సార్.
ప్రతి ఒక్కరు నేను ఆల్రెడీ టైం అడుగుకుంటే టైం అడుక్కోకుండా ఫోన్ చేసి నాకు రేపు కావాలి, ఎల్లుండి కావాలి, ఇప్పుడే కావాలని కూర్చుంటే నేను ఏం చేస్తాను చెప్పండి.
మీరు ప్రసాద్.
ఏంటి సార్ అది? ఏదైనా సరే మాటలతోనే చేస్తాను కానీ చేతలతో చేయను.
అసలు ఈ సంస్థ ఎక్కడుంది, ఎలా దివాళా తీసిందో చూద్దాం. ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలో కొద్ది రోజుల క్రితం life is beautiful advisory services సంస్థ ఏర్పాటైంది. దీనికి ఎన్ఎస్ఎన్ దుర్గాప్రసాద్ చైర్మన్ గా, శివాని సీఈఓగా ఉన్నారు. మేనేజ్మెంట్ టీంను కూడా ప్రకటించి సామాన్యుడికి భరోసా పేరుతో ఆఫర్లను మార్కెట్లోకి రిలీజ్ చేశారు. సంస్థలో మెంబర్లుగా జాయిన్ అయితే ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు మామూలుగా ఉండవని ఊదరగొట్టారు. ₹1,00,000 పెట్టుబడి పెడితే నెలకు 9,000 చొప్పున 30 నెలలు చెల్లిస్తామన్నారు. అంటే చెల్లించిన దానికంటే 1,70,000 అదనమన్నమాట. అన్నమాటే కాదు ఉన్నమాటే అంటూ ప్రతి నెల చివర్లో టంచన్గా చెల్లింపులు చేశారు. ఏడాది కాలం పాటు ఇచ్చిన హామీ ప్రకారం ఇంట్రెస్ట్ ఇవ్వడంతో అందరిలో నమ్మకం కుదిరింది. కొంతమంది అయిన వాళ్లను జాయిన్ చేశారు. ఇంకొందరైతే అప్పులు తెచ్చి మరీ పెట్టుబడిగా పెట్టారు. ఎల్బీఎఫ్ మార్ట్ పేరుతో రెండో ఆఫర్ను ప్రకటించారు ఫౌండర్ కమ్ చైర్మన్ దుర్గాప్రసాద్. ముందుగా విజయవాడ భవానీపురంలో స్టోర్ ప్రారంభించారు. 5,000 చెల్లిస్తే ప్రతి నెల 750 రూపాయలు విలువ చేసే సరుకుల్ని తీసుకెళ్లొచ్చని ప్రకటించారు. ప్రతి మండలంలో ఓ మార్ట్ వస్తుందని, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు గట్రా సేవ్ అవుతాయి గనుక మీరు కొనే వస్తువులకి ఎలాంటి ఎక్స్ట్రా అమౌంట్ పడదని నమ్మించారు. జిల్లాల వారీగా బ్రాంచ్ మేనేజర్లను ఏర్పాటు చేసి వాళ్లకు టార్గెట్లు పెట్టారు. సంస్థ ఉద్యోగులతో మెంబర్షిప్ వేగవంతం చేశారు. మ్యాటర్ ఇక్కడితో అయిపోలేదు, సీన్లోకి ఇన్ఫ్లుయెన్సర్లు కూడా దింపేశారు. మంచి ఆఫర్ మించితే దొరకదంటూ సోషల్ మీడియాలో దండిగా డప్పు చాటింపు వేయించారు. దెబ్బకు వందల మంది సభ్యులతో ఎల్బీఎఫ్ కళకళ్లాడిపోయింది. మొదట్లో టంచన్గా నగదు చెల్లింపులు జరిగాయి. రోజులు గడిచే కొద్దీ అవి కాస్త నెమ్మదించాయి. బాధితులు బ్రాంచ్ మేనేజర్స్ ను నిలదీయడంతో డైరెక్ట్ గా వాళ్ళంతా చైర్మన్ కి కాల్ చేసి మ్యాటర్ మొత్తం వివరించారు. డబ్బు సర్దుబాటు చేయలేకపోయాడో లేక వెనకేసిందంతా ఎందుకు తీయాలనుకున్నాడో గానీ లైవ్ లో మాట్లాడుతూనే దుర్గాప్రసాద్ అనాలోచిత నిర్ణయం తీసుకున్నాడు.
తాము మోసపోయామంటూ రోడ్డెక్కారు. పోలీసులే తమకిక న్యాయం చేయాలంటూ నినదించారు.
మాటలు పెట్టి మాట పరంగా కూడా 5,000 రూపాయలు 10,000 రూపాయలు అని చెప్పి పెట్టుబడులు పెట్టించారు. మేమందరం అందులో పనిచేసిన మెంబర్స్, మార్కెటింగ్ టీం కింద మమ్మల్ని పనిచేశారు. మాకు చెప్పింది ఏంటంటే మేము 3 సంవత్సరాల నుంచి ఇస్తున్నాము, ఫిజికల్ అసెట్ కోసమే మార్ట్స్ పెడుతున్నాం, సూపర్ మార్కెట్లు పెడుతున్నాం, మా దగ్గర పెట్టిన వాళ్ళకి 5,000 పెట్టిన వాళ్ళకి 750 చొప్పున సరుకులు ఇప్పిస్తున్నాం అని చెప్పి మాతో పెట్టించి మాతో తరపున సుమారు ఒక 100 మంది దాకా పెట్టుబడులు పెట్టించేలా చేశారు. పోనీ మేము కంపెనీ కోసం పనిచేసిందో మాకు ఎటువంటి జీతాలు కూడా ఇవ్వలేదు. ఆయన కంపెనీలో అవకతవకలు జరగడం వల్ల ఆయన సూసైడ్ చేసుకున్న తర్వాత CEO గారిని అడిగితే నాకు కంపెనీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఆమె చేతులు ఎత్తేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఆ వేకం దేశం వదిలేసి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నారు.
మాకు తెలిసిన ఆయన అని చెప్పేసి ఆయనకి కూడా కట్టాడంట. కట్టిన తర్వాత వాళ్ళు ఇలాగ 30 నెలలు కడితే ఇలా వస్తుందని చెప్పేసి ఆయన ఒక సంవత్సరంన్నరకి వచ్చిన తర్వాత మాకు చెప్పడం జరిగింది. ఆయన జరుగుతుంది బాగానే ఉందనుకోని నేను ఈఎంఐలు అవి తీసుకొని కట్టుకున్నాను. ఇప్పుడు చూస్తేనేమో ఈయన అడిగితేనేమో మెయిన్ ఆయన చచ్చిపోయాడు అంటున్నారు, చైర్మన్గా చచ్చిపోయారు అంటున్నారు. ఇప్పుడు ఆయన చనిపోతున్నా వీళ్ళని అడిగితేమో మాకు సంబంధం లేదు, మీ డబ్బులు మేము వాళ్ళకి కట్టాము, మరి బాండ్లు అన్నీ ఇచ్చారు, మా పరిస్థితి అంటే ఏం చెప్పట్లేదండి.
బాధితులంతా కోరుకునేది ఒక్కటే, దేశం వీడకముందే నిర్వాహకుల్ని అరెస్ట్ చేయాలి, బ్యాంక్ అకౌంట్లు లాకర్లు సీజ్ చేసి తమకు న్యాయం చేయాలని.
5,000 కట్టుకుంటే 750 రూపాయలు, 720 రూపాయలు అనేది వస్తుంది. మొత్తం మీద మనకి 10 నెలల మీద 7,500 రూపాయలు వస్తుంది. అంటే ప్రతి మధ్యతరగతి వాళ్ళకి మనకు ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రతి మండలంలో మనకు మాట అనేది వస్తుంది అన్నారండి. అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఆగుతాయి కదా, దాని మీద వచ్చే రూపాయి కూడా మనం జనాలకే ఇస్తామని చెప్పాడు. ఈ మాట ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది ఇది అనేసి మేము ముందుకు వచ్చాము. మాకు కావాల్సింది ఒకటేనండి, వాళ్ళ అమ్మా నాన్నని వాళ్ళ అక్కని కస్టడీలోకి తీసుకుని ఆవిడని బయటికి తీసుకురావాలి. ప్లస్ ఆవిడ ఈ దేశం నుంచి పారిపోకుండా ఆవిడకి పాస్పోర్ట్లు, ఆవిడ బ్యాంక్ అకౌంట్లు అన్నీ కూడా సీజ్ చేసి ఆవిడ లాకర్లు అన్నింటిని కూడా సీజ్ చేయాలని మేము కోరుతున్నాం.
అందమైన అబద్ధాల్ని అంతే అబద్ధంగా ప్రజెంట్ చేశారు. పిలిచి మొక్కలు చేతిలో పెట్టారు, చీరల్ని పంచారు, క్యాష్ కూడా ఇచ్చి ఆకట్టుకున్నారు. ఫైనల్ గా చేతులెత్తేశారు. ఎప్పట్లాగే అమాయకులు మోసపోయారు. బాధితులు మాత్రం సీఈఓ శివాని, మేనేజర్లు కిరణ్, వెంకట్ కలిసే స్కామ్ చేశారని వాళ్ళను అరెస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
అధిక మొత్తంలో వడ్డీలు ఇస్తామంటూ కూడా వసూలు చేసి చివరకు నిండా ముంచారంటూ కూడా ఇటు బాధితులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే తమకు న్యాయం చేయాలి, ప్రభుత్వం జోక్యం చేసుకుని వారిపైన కేసులు నమోదు చేసి వారి ఆస్తులను జప్తు చేయాలంటూ కూడా ఇటు బాధితులంతా కూడా కోరుతున్నారు. కెమెరా పర్సన్ సురేంద్రతో వసంత్, TV9 Vijayawada.